భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు, చాలా విషయాలు మాట్లాడినారు. సరే, ఒక అడుగు ముందుకేసి తమ స్థాయిని దించుకునే విధంగా నన్ను పట్టుకొని అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట భట్టి విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు. సరే, భట్టి విక్రమార్క గారు అన్నట్టు నేను అన్ఫిటే కావచ్చు. దేంట్లో అన్ఫిట్? నీలాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు తీసుకోవడం నాకు రాలేదు, దాంట్లో నేను అన్ఫిటే, దాంట్లో నేను అన్ఫిటే. మీరు మీరు బాగా ఫిట్టు. ఎలా? ఎందుకంటే మీ ఫిట్నెస్ బయటపడ్డది కదా. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఏ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటరియట్లో ఆర్థిక శాఖ కార్యాలయం ముందు ధర్నా చేసిన చరిత్ర ఏ రోజన్నా ఉందా? ఈ రాష్ట్ర చరిత్రలో మన ఊరు మనబడి బిల్లులు ఇవ్వండి అని కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేశారా? చిన్న కాంట్రాక్టర్లు ఎప్పుడైనా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు గత చరిత్రలో ఏనాడైనా ధర్నా చేశారా? సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పదుల సార్లు ధర్నాలు చేసి అరెస్ట్లైన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఉందా? నోరు బారేసుకోవడం చాలా సులువు భట్టి గారు. Give respect and take respect. రాజకీయాల్లో ఫ్రస్ట్రేషన్లో నోరు జారితే మొదటికే మోసం వస్తుంది. సమాధానం ఉంటే చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. నోరెందుకు బారేసుకుంటున్నారు? ఎవరు అన్ఫిట్? పీసీ రెండు వేల నాలుగు వందలు తీసుకోమంటే వీళ్ళు ఎనిమిది వందలు మాత్రమే తీసుకున్నారు. ఆ ఎనిమిది వందలకు state E R C, electricity regulatory commission ఏదైతే ధర నిర్ణయిస్తుందో మనకు, ఈఆర్సీ డాక్యుమెంట్ ఇది, నా డాక్యుమెంట్ కాదు, ఈఆర్సీ సంతకం ఉంది దీని మీద. ఎనిమిది వందలే తీసుకుంటే దానికి ఎంత ధర నిర్ణయించిందంటే నాలుగు రూపాయల పన్నెండు పైసలు. అంటే ఎన్టీపీసీ దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు తీసుకుంటే నాలుగు రూపాయల పన్నెండు పైసల కాడికి ఎనిమిది వందల మెగావాట్లకు ఈఆర్సీ ఆర్డర్ పాస్ చేసింది. నాలుగు రూపాయల పన్నెండు పైసలకే వస్తుంది కదా ఇక్కడ ఎన్టీపీసీ. వాడు ఇరవై నాలుగు వందలు ఇస్తా అంటే నువ్వు ఎనిమిది వందలే తీసుకుంటా అన్నావు పాప, ఇంకా పదహారు వందలు వద్దన్నావు. ఇప్పుడేమంటున్నావు? పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు. ఇప్పుడు పెట్టే పవర్ ప్లాంట్లలో రామగుండం ఎనిమిది వందలు, పాల్వంచ ఎనిమిది వందలు, మక్తల్ ఎనిమిది వందలు అని చెప్పినావు. రామగుండం ఎనిమిది వందలకు జెన్కో డిపిఆర్ తయారు చేసింది. జెన్కో డిపిఆర్లో పదివేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని డిపిఆర్ను ప్రభుత్వానికి సమర్పించింది. నిజమా అబద్ధమా? సూటిగా సమాధానం చెప్పు.
పదివేల ఎనిమిది వందల కోట్లతో జెన్కో డిపిఆర్ ఇచ్చింది నిజమా కాదా? ఎనిమిది వందల మెగావాట్లకు పదివేల ఎనిమిది వందల కోట్లంటే ఒక మెగావాట్కు పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది స్టార్టింగ్ అయిపోయే వరకు అది పదా పదహారు పదిహేడు కోట్లు అవుతుంది. పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక మెగావాట్కు ఖర్చు అవుతుంది. ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఏడు రూపాయల డెబ్భై పైసలు అవుతుంది అని చెప్పి లెక్క తేల్చింది జెన్కో. ఏడు రూపాయల డెబ్భై పైసలు పర్ యూనిట్. మరి పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కాస్త ఏమవుతుంది? పూర్తయ్యే వరకు పదిహేను వేల కోట్లు అవుతుంది. ఈ పదిహేను వేల కోట్లలో ఇరవై ఐదు శాతం జెన్కో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టాలి, డెబ్బై ఐదు శాతం అప్పులు తేవాలి. పదిహేను వేల కోట్లు ఒక రామగుండంకు, ఇంకో పదిహేను వేలు పాల్వంచకు, ఇంకో పదిహేను వేలు మక్తల్కు, నలభై ఐదు వేలు అవుతుందా? నేనేమంటున్నా, అరే రూపాయి పెట్టుబడి లేదు, రూపాయి అప్పు అవసరం లేదు, మిత్తి మీద పడేది లేదు, వాళ్ళు కట్నీళ్ళు పెట్టేపోయోలే. రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు మన తెలంగాణలోనే పెట్టి మనకు సప్లై చేస్తామంటే ఎందుకు వద్దన్నావు? అయినా వాళ్ళు చెప్పిన ధర ఎంత? నాలుగు రూపాయల పన్నెండు పైసలు. నువ్వు మీ రాష్ట్ర ప్రభుత్వము జెన్కో రామగుండంలో భూమి ఉన్నది, అన్నీ ఉన్నాక కూడా ఎంతకు తయారైద్ది అన్నాడు ఒక యూనిటు? ఏడు రూపాయల డెబ్బై పైసలు. అంటే దాదాపు మూడు రూపాయలు ఎక్కువ ఒక యూనిట్కు, ఇంకా మూడు రూపాయల నలభై పైసలు ఎక్కువ. సరే మూడే రూపాయలు అనుకో, ఏడు డెబ్బై వర్సెస్ నాలుగు పన్నెండు. నాలుగు పన్నెండుకి ఎన్టీపీసీ ఇచ్చింది, నువ్వు తీసుకున్నావు ఎనిమిది వందలు, ఇంకా పదహారు వందలు నువ్వు వద్దన్నావు. ఆ పదహారు వందలు వాళ్ళని వద్దని నువ్వు సొంతం పెడతా అంటున్నావు. ఎందుకు? కమిషన్ల కోసం. సొంతం పెడితే ఎంతకు తయారవుతుంది కరెంటు? ఏడు రూపాయల డెబ్బై పైసలు తయారవుతుంది. అంటే ఒక యూనిట్ మీద మూడు రూపాయలు అదనంగా విద్యుత్ ఉత్పత్తికి ఖర్చు అవుతుంది మీరు పెడితే. ఒక రోజుకు మూడు కోట్ల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి, ఎనిమిది వందల మెగావాట్లు అంటే that is equal to మూడు కోట్ల యూనిట్ల కరెంటు. మూడు కోట్లు ఇంటూ మూడు రూపాయలు అంటే ఎంత? తొమ్మిది కోట్లు. అంటే రోజుకు అదనంగా ఎన్టీపీసీ నుంచి కరెంటు వాళ్ళు ఇస్తామనంగా తీసుకోకుండా నువ్వు రామగుండంలో ప్లాంటు పెట్టి నువ్వు ఉత్పత్తి చేస్తే రోజుకు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది. నీ జేబులకి అయితే పెట్టవు కదా, ఆ బిల్లు ఎవరికి వేస్తావు? ఆ కరెంటు బిల్లు ప్రజల మీద వేస్తావు. రోజుకు తొమ్మిది కోట్లు. సరే, సంవత్సరానికి ఎంత అవుతుంది తొమ్మిది కోట్లు అంటే? రోజుకు తొమ్మిది కోట్ల చొప్పున సంవత్సరానికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. ఏ పవర్ ప్లాంట్ అయినా అగ్రిమెంటు ఇరవై ఐదు ఏళ్ళు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఉంటుంది. అంటే ఇరవై ఐదు ఏళ్ళకు సంవత్సరానికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల చొప్పున లెక్క పెడితే ఎనభై రెండు వేల కోట్ల రూపాయల అదనం భారం ఈ రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది. మేము అంటున్నది అదే కదా.
ఇప్పుడు నీ కమిషన్ల కోసమో, నీ థర్టీ పర్సెంట్కో, నీ ఫార్టీ పర్సెంట్ కోసం ఈ రాష్ట్ర ప్రజల మీద ఎనభై రెండు వేల కోట్ల రూపాయల భారం ఎందుకు వేస్తున్నావు మిస్టర్ భట్టి విక్రమార్క అని సూటిగా అడుగుతా ఉన్నా. మా అన్న ఒకటి గుర్తు చేస్తుండు, ముఖ్యమంత్రి గారు ఇలా పర్యటనలు పోతున్నారు, వెళ్ళాలి. ఎంత ముఖ్యమంత్రి గారు ఎంత తిరిగితే అంత మంచిది. We we are not against to that. కానీ ఇలా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నిద్రపోతా ఉందా? రాష్ట్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనలు చూసే బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏం శంకుస్థాపన చేస్తుండ్రు? ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుకు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు శంకుస్థాపన చేస్తున్నారు. ఆ నీళ్ళు ఎక్కడ పారుతాయి? గ్రామాల్లో కదా పారేది. నేను మున్సిపాలిటీల కొబ్బరికాయ కొడుతున్న కోడ్ వర్తించదంటే ఏదైనా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలను ప్రభావితం చేసేది ఎన్నికల కోడ్లోకి వస్తుంది. ఆ మీటింగ్కి వచ్చిన మహిళా సంఘాలను ఐకేపీ వాళ్ళే ఆర్గనైజ్ చేసిండ్రు. మహిళా సంఘాలకు బస్సులు పెట్టి తోలుకొచ్చింది ఎవరు? గ్రామాల నుంచి తోలుకొచ్చిండ్రు. మహిళా సంఘాలను అధికారులు తోలుకొస్తున్నారు. ఇవాళ మీరు శంకుస్థాపన చేస్తున్న రోడ్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామాల గుండా వెళ్ళేటువంటివే, గ్రామాల ప్రజలను ప్రభావితం చేసేటియే. రెండేళ్ల నుంచి ఏం చేసినావు తిరగకుండా? ఇప్పుడు ఓట్లప్పుడే సర్పంచ్ ఓట్లను ప్రభావితం చేసే విధంగానే ఎందుకు తిరగాల్సి వస్తుంది? మరి రాష్ట్ర ఎన్నికల సంఘం దీన్ని పరిశీలించడం లేదా? తక్షణమే రాష్ట్ర ఎన్నికల సంఘం రివ్యూ చేయాలి, పోలీసుకు డైరెక్షన్ ఇచ్చి కేసు నమోదు చేయాలి, తగిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో జరిగే పర్యటనల మీద కూడా రివ్యూ చేసి ఎన్నికల సంఘం అనుమతి తీసుకున్న తర్వాతనే వెళ్ళాలి. ఎన్నికల సంఘం దృష్టికి కూడా మేము మొన్న తీసుకుపోయినాం, మా దగ్గర సిద్దిపేట జిల్లాలో కూడా తీసుకుపోయినాం. తీసుకుపోతే లేలే మాకు ఎన్నికల సంఘం ఆర్డర్ ఉన్నది, గ్రామాలకు సంబంధించింది, గ్రామాలను ప్రభావితం చేసేది చేయకూడదు అన్నారు. మరి వాళ్ళు చేస్తున్నది ఏంది? ఒక రోడ్డు మున్సిపాలిటీ నుంచి ఊళ్ళకి పోతుంటే అది గ్రామంకి పోయేది కాదా? నీళ్లు గ్రామానికి పోయేది కాదా? అంటే ఇలా పూర్తిగా ఎన్నికల నిబంధన తుంగలో దొక్కుతూ ఇలా ముఖ్యమంత్రి గారి పర్యటన జరుగుతూ ఉంది. రాష్ట్ర ఎన్నికల సంఘం చట్టపరంగా న్యాయపరంగా యాక్ట్ చేయాలని, నియమ నిబంధనలు పాటించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.